యేసును చేర్చుకొనలేదని చెప్పి, సమరయులు యేసును అంగీకరించలేదని చెప్పి, పరలోకము నుండి ఆకాశం నుండి అగ్ని దిగి వారు లయమైపోలాగున మేము ఆజ్ఞాపించడానికి అవకాశం ఇస్తావా దేవా, ఎందుకంటే వారు నిన్ను అంగీకరించడం లేదు అంటూ మాట్లాడినటువంటి మాటలు. ఓ రకంగా ఆ శిష్యుడు వీరు నిన్ను అంగీకరించే స్థితిలో లేరు కాబట్టి వారికి ఆ స్థితి తీసుకురావాలి, ఊరికే మాటలే కదా అనేస్తే పోయిందిలే. ఆ విధంగా శిష్యుల యొక్క జీవితాలను మనం ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళితే, తన సహోదరుడు యేసునామమున అద్భుతాలు చేస్తా ఉన్నటువంటి వాడిని చూసి, వీడు మనలో ఒకడు కాదు కాబట్టి వాణ్ణి అడ్డగించేశాను అని చెప్పి యేసు యొద్దకే వచ్చి చెప్పినటువంటి పరిస్థితులు. ఆ భాగంలో ఉన్నటువంటి ఆలోచన కూడా, వీడు మనవాడా కాడా, వీడు మన కొరకు మనతో పాటు కలిసి వెళ్ళేవాడైనా కాదా, వాడు చేస్తున్నటువంటి పనులు అంటూ ఈ విధంగా ఆలోచనలతో ముందుకు వెళ్ళి ఆటంకంగా నిలబడినటువంటి పరిస్థితులు. ఎదుటివారు చేస్తున్నటువంటి పనులను గూర్చి, ఎదుటివారు మాట్లాడుతూ ఉన్నటువంటి, వారు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తనను గూర్చి లెక్క అప్పగించేటువంటి పరిస్థితి వారికి దేవుని ఎదుట ఉంటుంది. వారు దేవుని ఎదుట లెక్క అప్పగించాలి. ఒకవేళ అది అవాస్తవం అయితే, వారు చేసేది సరైనటువంటి మాట కాదు, ప్రవర్తన కాదు, ఆలోచన కాదు అయితే దానికి తగినటువంటి సమాధానం దేవుని ఎదుట వారు చెప్పాల్సి ఉంటుంది. తీర్పు తీర్చేటువంటి వ్యక్తి ఆయన, ఆయన తీర్పు తీరుస్తాడు. ఈ దినాన నీవెవరు, ఈ దినాన నేనెవరు తీర్పు తీర్చడానికి? ఎదుటి వారి యొక్క క్రియలను గూర్చి యేసు చెప్పినటువంటి, దేవుడి యొక్క వాక్యం చెప్పినటువంటి మాట, వాని వాని క్రియల చొప్పున ఆయన ప్రతిఫలం ఇస్తాడు. ఒక దినాన, తీర్పు దినాన నీవు దేవుని యొక్క సన్నిధానంలో నిలవబడిన తర్వాత ఎవరి క్రియల చొప్పున వారికి తగినటువంటి ఫలితాన్ని ఇస్తాడు. ఆ తీర్పులో ఆయన ఇచ్చేటువంటి ఆ తీర్పు అందరి జీవితాల్లో పొందేటువంటి పరిస్థితి. తీర్పు తీర్చేవాడు ఆయన. ఈ దినాన తీర్పు తీర్చడం మన వంతు కాదు. ఎదుటివారిని గురించి మాట్లాడడం అది నీ పని కాదు. ఎదుటివారి తప్పులను నీవు ఎత్తి చూపించి అందరితో నీవు షేర్ చేయడం అనేటువంటిది ఇది నీ పని కాదు. ప్రాముఖ్యంగా దేవుని బిడ్డగా నీవు నీ ఆత్మీయ విశ్వాస జీవితాన్ని తీసుకుని వెళుతున్నటువంటి తరుణాల్లో నీ ఆత్మీయ విశ్వాస జీవితం అంతా ఏ విధంగా ఉండాలి అని అంటే, ఒకవేళ నీకు సమయం దొరికితే నీవు దేవునితో సహవాసం చేసేటువంటి వ్యక్తివిగా ముందుకు వెళ్ళు. ఒకవేళ నీకు సమయం ఉంటే ఆయన మాటల చొప్పున నీ జీవితాన్ని ముందుకు తీసుకొని వెళుతూ కొందరికి మేలుకరంగా నీ జీవితాన్ని నీవు తీసుకొని వెళ్ళు. నీవు మాట్లాడేటువంటి మాట ఎదుటి వారిని వారి పరిస్థితుల్లో బలపరిచేదిగా ఉండాలి, కానీ వారిని ఆయాసపరిచి దుఃఖపరిచేదిగా ఉండకూడదు. వారు చేస్తున్నటువంటి పనులు ఒకవేళ తప్పు అయితే, సరైనటువంటిది కాదు అయితే వారిని సరిచేసేటువంటి క్రమం ఒకటి ఉంది.
అపోస్తలుడైన పౌలు తన పత్రికల్లో చాలా స్పష్టంగా చెబుతాడు, the Christian way of correction అంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలు. నీ సహోదరుడు ఒకవేళ తప్పు చేస్తే రహస్యముగా వాడిని పిలిచి తాను చేయుచున్నటువంటి తప్పును గురించి నువ్వు తెలియపరచాలి. ఒకవేళ వాడు వినని పక్షాన అప్పుడు అందరిలోకి తీసుకొని వెళ్ళి తన పరిస్థితిని గురించి నువ్వు మాట్లాడి వాడిని సరిచేసేటువంటి క్రమంలో వెళ్ళాలి. ఇది ఆత్మీయ విలువలతో కూడినటువంటి జీవితం. ఊరికే ఎదుటి వారిని గూర్చి చెడుగా మాట్లాడుతూ, వారిని గూర్చి చెడుగా ప్రచారం చేస్తూ ముందుకు వెళ్ళడం, వారిని గూర్చి తీర్పు తీర్చుకుంటూ అందరికీ తెలియపరుచుకుంటూ ముందుకు వెళ్ళడం దేవుని బిడ్డగా ముందుకు వెళుతున్నటువంటి వ్యక్తి జీవితాల్లో ఉండతగినటువంటి లక్షణం కానే కాదు. ఇప్పుడు ఇవన్నీ ఎవరితో చెప్తా ఉన్నాడు తెలుసా? ఆయన కొరకై జీవితాలని సమర్పించుకొని ఆయన శిష్యులుగా, యేసు యొక్క శిష్యులుగా తమ జీవితాలను ముందుకు తీసుకుని వెళుతూ దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకై ముందుకు వెళుతా ఉన్నటువంటి తన బిడలైనటువంటి శిష్యులతో ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, తనను అంగీకరించినటువంటి వారితో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, తన కొరకై జీవితాన్ని ప్రారంభించినటువంటి బిడ్డలతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట. మరొక మాటలో చెప్పాలి అనంటే, నిత్యరాజ్యమునకు వారసులగుటకు ఇష్టపడి యేసును అంగీకరించి ఆయన మార్గంలో తమ జీవితాలను ముందుకు తీసుకుని వెళుతున్నటువంటి వారితో ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి మాట. మీ జీవితాల్లో తీర్పు తీర్చేటువంటి లక్షణాలు మీ జీవితాల్లో మీరు కలిగి ఉండడానికి వీల్లేదు. తీర్పు తీర్చేటువంటి పని అది నాది. తీర్పు తీర్చే వంతు వచ్చింది అని అంటే అది దేవుడు తీర్పు తీర్చేటువంటి పరిస్థితే. మనం ఎదుటి వారికి తీర్పు తీర్చేటువంటి వ్యక్తులంగా ఉండడానికి వీల్లేదు. అది దేవుడు అంగీకరించే లక్షణం కాదు. దేవుని బిడ్డలుగా నీ జీవితంలో నీవు కలిగి ఉండవలసినటువంటి లక్షణం అంతకన్నా కాదు.